నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. బుచ్చినాయుడు కండ్రిగ ఆశా కార్యకర్తల మాసాంతపు సమీక్షా సమావేశం. ప్రతి నెల మొదటి మంగళవారం జరిగేటటువంటి ఆశా కార్యకర్తల మాసాంతపు సమీక్షా సమావేశం బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు వైద్య అధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్లు మరియు నోడల్ అధికారి శ్రీమతి జ్యోతి గారిచే నిర్వహించబడింది. ఈ సమీక్షా సమావేశంలో కుష్టు నిర్ధారణ సర్వే గురించి, అనుమానిత కేసుల నిర్ధారణపై సమీక్ష జరపడమైనది. ఇంకా క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో అనుమానిత కేసులను కనుగొని ప్రాథమిక ఆరోగ్య కేంద్రమునకు నిర్ధారణ కొరకు పంపవలసిందిగా సూచనలు ఇవ్వబడింది. అలాగే ఇప్పుడు జరిగేటటువంటి తల్లిపాల వారోత్సవాల గురించి ప్రతి అంగన్వాడీలోనూ గర్భవతులకు, తల్లులకు, యుక్త వయస్సు బాలికలకు మరియు వారి కుటుంబ సభ్యులకు తల్లిపాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేయవలనని, మూఢనమ్మకాలను వదిలిపెట్టి ముర్రుపాలు ఖచ్చితంగా బిడ్డ పుట్టిన గంటలోపు తాగించాలని ప్రజలలో అవగాహన కల్పించాలి. అలాగే ప్రతి గర్భవతిని 12 వారాల లోపు నమోదు చేసి వారికి ఇవ్వవలసినటువంటి సేవలు అన్నిటినీ సకాలంలో పొందేటట్లు చూసి ప్రతి కాన్పు హాస్పిటల్లో అయ్యేటట్లు 108 ఉపయోగము, 104 సేవలు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వీటి అన్నింటిపై ప్రజలలో అవగాహన కల్పించాలని, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా గ్రామాలలో ఫ్రైడే డ్రైడే పాటించే విధంగా చేయవలనని, పరిసరాల పరిశుభ్రత గురించి తెలియజేయవలనని, ఈ వర్షాకాలంలో నీటిని కాచి చల్లార్చి తాగవలనని ప్రజలకు తెలియపరచాలని తెలిపారు. ఈ సమీక్షా కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు మరియు ఆశాలు పాల్గొన్నారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
తల్లిపాల వారోత్సవాలు ఒకటి, మళ్ళీ లెప్రసీ డిటెక్షన్, మళ్ళీ ఫీవర్ సర్వే జరుగుతుందా? మరి ఫీవర్ సర్వే అంటున్నారా? ఇప్పుడు ఏమేమి జరుగుతుంది ప్రోగ్రామ్స్? మళ్ళీ చెప్పింది చెప్పాకండి. తల్లిపాల వారోత్సవాలు ఆ ఒకసారి, నువ్వు ఒకసారి, నువ్వు ఒకసారి, ఇన్నిసార్లు జరుగుతుందా? ఏమేమి ప్రోగ్రాం జరుగుతుంది అనేది మా ఇక్కడ విను. ఏమేమి ప్రోగ్రాం జరుగుతుందో రాసుకోండి. తల్లిపాల వారోత్సవాలు జరుగుతుంది, స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోయిందా? ఎప్పటి వరకు? మళ్ళీ ఇంకేం జరుగుతూ ఉంది? ప్రస్తుతానికి ఆ మూడు ప్రోగ్రాంలు జరుగుతూ ఉంది రన్నింగ్లో. లెప్రసీ కేసులు సస్పెక్టెడ్ ఎవరెవరు ఎన్ని పెట్టారమ్మా? నువ్వు ఎన్ని పెట్టావు? మొత్తానికి ఒకటేనా 20 రోజులకి? ఏమి ప్యాచ్ ఉండే వాళ్ళే లేరా ఊర్లో? లెప్రసీ కేసులు కాదు నేను అడిగింది, సస్పెక్టెడ్ ప్యాచ్లు ఉండేవాళ్ళు పంపించమన్నారు. ప్యాచ్లు ఉండేవాళ్ళు లేరా ఒకరు కూడా ఊర్లో? ఆ? నలుగురు పెట్టినారమ్మా. మా పద్మమ్మ.